దర్శకుడిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన తరుణ్ భాస్కర్ ఇప్పుడు నటుడిగాను ఫుల్ బిజీ అయిపోయారు. ఒకవైపేమో లీడ్ రోల్స్లో నటిస్తూనే మరోవైపు డైరెక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ తను హీరోగా నటిస్తున్న సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్న తరుణ్ తన కెప్టెన్సీలో రాబోయే సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చేశారు. Have a look.
పెళ్లి చూపులు సినిమాతో దర్శకుడిగా పరిచయమైన తరుణ్ భాస్కర్ తర్వాత నటుడిగానూ ప్రూవ్ చేసుకున్నారు. సపోర్టింగ్ రోల్స్తో మొదలుపెట్టి ఇప్పుడు హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు. రీసెంట్గా ఓం శాంతి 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 సినిమా రిలీజ్ చేసిన తరుణ్ త్వరలో మరో మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. దర్శకుడిగా కామెడీ డ్రామాలు చేస్తున్న తరుణ్ భాస్కర్ నటుడిగానూ అదే జాన్రా సినిమాలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. త్వరలో గాయపడ్డ సింహం అనే మరో డిఫరెంట్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ప్రెజెంట్ ఆ సినిమా ప్రమోషన్లోనే బిజీగా ఉన్నారు తరుణ్ భాస్కర్. ఈ సందర్భంగా తన డైరెక్షన్లో రాబోయే నెక్స్ట్ ప్రాజెక్టు గురించి ఇంట్రెస్టింగ్ హింట్ ఇచ్చారు. తరుణ్ భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ ఈ నగరానికి ఏమైంది. చిన్న సినిమాగా ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ సినిమా కల్ట్ స్టేటస్ సాధించింది. ఇప్పుడు ఈ మూవీకి సీక్వెల్ రూపొందిస్తున్నారు. ఈ క్రేజీ ప్రాజెక్టు షూటింగ్ సగానికి పైగా పూర్తయిందన్న తరుణ్ భాస్కర్ రెండు వేల ఇరవై ఆరు చివర్లో సినిమా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నామన్నారు.